ఓకే ప్రవీణ్ రెడీయా?
షూర్. మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు Islavath Laxman Naik, Telangana tribal teacher federation state president, Lambadi J A C Bhadradri Lambadi J A C సభ్యుడిని. ఇవాళ ఏదైతే మానుకోట గడ్డ మీద బంజారా లంబాడి ఆత్మగౌరవ సభలో విచ్చేసినటువంటి నలుమూల నుంచి విచ్చేసినటువంటి బంజారా బిడ్డలందరికీ కూడా మనస్ఫూర్తిగా తెలంగాణ ట్రైబల్ టీచర్ ఫెడరేషన్ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ ఇవాళ నేను మీడియా ముఖంగా ఒక మాట చెప్పదలుచుకున్నా. కొంతమంది కోయ మిత్రులు టీవీ ఇంటర్వ్యూలలో, సభలలో వాళ్ళు కొన్ని ప్రశ్నలు సంధిస్తూ ఉన్నారు. నేను సంధించే ప్రశ్నలకు ఇదే మీడియా ద్వారా కొన్ని విషయాలు చెప్పాలనేటువంటి ఉద్దేశంతో చెప్తా ఉన్నా. ఇవాళ వాళ్ళు ఒక మూడు రకాలుగా ప్రశ్నలు సంధించా ఉన్నారు వాళ్ళు. ఒకటి, మీరు పంతొమ్మిది వందల డెబ్బై ఆరుకు ముందు మీరు బీసీలు, మీరు ఎట్లా ఎస్సీలు అవుతారు? రెండు రెండు వాళ్ళు అనే మాట ఏంటంటే వివిధ రాష్ట్రాల్లో మీరు వివిధ కులాల పేరిట కులాలలో వివిధ వివిధ కులాల్లో ఉన్నారు, మీరు మీరు ఎట్లా ఎస్టీలు అవుతారు? మూడోది మూడోది మీరు మీ మీరు ఏదైతే ఏ సవరణ ద్వారా చేర్చబడ్డరు, ఏ సవరణ ద్వారా? నేను అంటా ఉన్నా మీడియా మిత్రులకి ఈ మూడు ప్రశ్నలకు క్లియర్గా సమాధానం చెప్తా ఉన్నా. సవరణ అంటే అది కొత్తదనం, అంటే ఏదైతే భారత రాజ్యాంగంలో లేదో ఆ అంశం కోసము కొత్తగా చేరిస్తే అది సవరణ. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషను అనేటువంటి అంశం మీద ఎకనామికల్ బ్యాక్వర్డ్ అనేటువంటి అంశము భారత రాజ్యాంగంలో లేదు. ఆ లేని అంశాన్ని చేర్చడం కోసం చేసేదే సవరణ. అది వన్ నాట్ త్రీ ప్రకారము ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కోసం చేశారు వాళ్ళు. నేననే మాట ఏంటంటే భారత రాజ్యాంగం రాసే నాటికి త్రీ ఫార్టీ టూ ఆర్టికల్ అనేది క్లియర్గా రాయబడ్డాయి. ఆ త్రీ ఫార్టీ టూ ఆర్టికల్కి లోబడి ఎవరైతే అక్కడ వారికి అనుబంధ అనుబంధంగా ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ ఎస్టీ జాబితాలో చేర్చమని చెప్పేసి క్లియర్గా చెప్పబడ్డాయి. నేనేమంటా ఉన్నా, కొంతమంది అంటా ఉన్నారు పంతొమ్మిది వందల యాభైలో మీ మీ కులం లేదు కదా అనే మాట అంటారు. నేను అనేది ఏంటంటే పంతొమ్మిది వందల యాభైలో భారత రాజ్యాంగం రాసే నాటికి కేవలం ఈ దేశవ్యాప్తంగా పదిహేను పదహారు ఉండే, కానీ ప్రస్తుతము ఏడు వందల ముప్పై ఉన్నాయి. అంటే ఆ త్రీ ఫార్టీ టూ జీవోలో ఫిట్ అయ్యేటటువంటి కులాలు ఏడు వందల నలభై దేశవ్యాప్తంగా ఉంది. అదే రకంగా ఈ తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముప్పై మూడు ఉన్నాయి. వీళ్ళ వాదన వీళ్ళ వాదన అసాంఘిక వా అసంబద్ధమైన వాదన, అసంపూర్ణమైన వాదన. ఇది నేను క్లియర్గా చెప్పే మాట. నేను అనే మాట ఏంటంటే మేము తొమ్మిదే ఉన్నాయి, మా ఆదివాసీ కులాలు తొమ్మిదే ఉన్నాయని చెప్పేసి అంటా ఉన్నారు కదా. అంటే ఈ ముప్పై మూడు తెలంగాణలో ఉన్నటువంటి వాళ్ళు ఇరవై నాలుగు లేనట్టే కదా వాళ్ళు చెప్పేది. అంటే నేను అనే మాట ఏంటంటే నలభై ముప్పై మూడులో ఇరవై నాలుగు కులాలు ఇవాళ ఎస్టీ జాబితాలో లేనటువంటి అపవాదాన్ని వాళ్ళు లేపుతా ఉన్నారు. నేను అనే మాట ఇంకో మాట, వాళ్ళు వివిధ రాష్ట్రాల్లో వివిధ రాష్ట్రాల్లో వివిధ రాష్ట్రాల్లో ఏదైతే వేరు వేరు కులాలు ఉన్నారు వాస్తవమే. ఈ ఎస్టీ జాబితాలో చేర్చక ముందు ఎస్టీ జాబితాలో చేర్చక ముందు నిజంగానే బీసీలను ఇంకా వేరే వేరే దాంట్లో ఉండరు. కానీ వాళ్ళ ప్రత్యేక భాష, ఆహార అలవాట్లు, వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాలు, ఊరికి ఊరికి చివరిలో కట్టుకునేటటువంటి అంశాలు, తండాలు ఈ దేశం మొత్తం చూడండి మీరు, తండాలన్నీ ఊరికి బయట కట్టబడ్డాయి.
వెరీ క్లియర్గా. కాబట్టి ఇవన్నీ చూసి త్రీ ఫార్టీ టూకి వీళ్ళు ఫిట్ అవుతారు అని బంజారాల్ని, ఎరకల, యానాదిని ఈ దేశం, ఈ తెలంగాణలో మాత్రము ఈ తెలంగాణ ఆంధ్రలో ఉన్నటువంటి సుగాలి పేరిట ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాయలసీమలో ఏదైతే చేర్చబడ్డారో ఇక్కడ తేల్చబడ్డాం మేము. కానీ మిగతా ఉన్నటువంటి ఇరవై మూడు కులాలు ఎస్టీ జాబితాలో ఉన్నాయి, అవి కావని చెప్పేసి నిందలు ఎందుకు ఇస్తా ఉన్నారు? మా మీద నెపంతో అందరి మీద ఇవాళ నిందేస్తా ఉన్నారు. ఇంకో మాట నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇదే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో బోయ వాల్మీకి ఆంధ్రప్రదేశ్లో అంటే రాయలసీమ ఆంధ్రాలో ఎస్టీలు, ఈ తెలంగాణలో బీసీలు. ఇంకొకటి ఇవాళ నాయుడు అక్కడ మున్నూరు కాపులు, ఆంధ్రాలో ఓసీలు, ఇక్కడ బీసీలు. ఇంకో మాట నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఈ మీడియా ముఖంగా, ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు రకాల వైవిధ్యం ఉన్నప్పుడు ఇవాళ ఏదైతే త్రీ ఫార్టీ టూకు ఫిట్ అయ్యేటటువంటి మేము, ఇవాళ బ్రిటిష్ కాలం నుంచి ఎస్టీలుగా గుర్తించబడ్డ మేము, ఇవాళ నిజాం కాలం నుంచి ఏదైతే ఎస్టీలుగా గుర్తించబడ్డ మేము, మేము ఎస్టీలు కాదని చెప్పేసి మాట అనే హక్కు, ఆ ధైర్యం వాళ్ళకి ఎక్కడిది? కాబట్టి ఇదే మాట ఇంకో మాట చెప్పదలుచుకున్నా, ఇక్కడ యాదవులు తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో యాదవులు బీసీలు, మరి బీహార్లో ఓసీలు. ఇదే గోండుల పేరిట రాజుగోండ్లు ఇదే సుప్రీంకోర్టు ఇచ్చింది, వాళ్ళు ఇదే మధ్యప్రదేశ్లో ఓసీలు, మరి ఇక్కడ వాళ్ళు ఎవరు? ఎస్టీలు. అంటే ఇలా ప్రాంతాల వారీగా వాళ్ళు ఏదైతే త్రీ ఫార్టీ వన్ ఎస్టీలో ఎవరైతే ఫిట్ అవుతారో, ఎస్టీలో ఎవరైతే ఫిట్ అవుతారో, బీసీలో ఎవరైతే ఫిట్ అవుతారో క్లియర్గా ఇచ్చేటటువంటి అంశం. కాబట్టి
చివరికి ఇప్పుడున్న సభకు స్థానిక మీరు కోయ వాళ్ళకు, కోయ సోదరులకు ఏం చెప్పబోతున్నారు?
నేను చాలా క్లియర్గా చెప్పే మాట ఏంటంటే, నేను చాలా క్లియర్గా చెప్పే మాట, మన మీద రాజకీయ కుట్ర జరగబోతా ఉంది, డీలిమిటేషన్ ఇవాళ క్లియర్గా రాబోతా ఉంది. ఇవాళ జనాభా బేస్ మీద ఏదైతే ఎస్టీ ఎస్టీ కాన్స్టిట్యున్సీ ఏర్పాటు దగ్గర వాళ్ళు మన మధ్య గొడవ పెట్టి మన హక్కులు లాక్కునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పటికే రెండు వేల పదిహేడు నుంచి స్టార్ట్ అయినటువంటి గొడవ వల్ల జీవో నెంబర్ త్రీ రెండు వేల ఇరవైలో కొట్టేశారు. ఇప్పుడు ఈ మధ్య గొడవ వల్ల ఇవాళ మంగపేట ములుగు జిల్లాలో మంగపేట ములుగు జిల్లాలో ఇరవై మూడు ప్రాంతాల్ని హైకోర్టు ఏమో అనుకూలంగా ఇస్తుంది తీర్పు, కానీ సుప్రీంకోర్టు ఏమో ఈ గొడవని ఆధారంగా చేసుకొని అవి మాత్రం ఇవాళ గిరిజన గ్రామాలని చెప్పేసి ఇస్తూ ఉంటాయి. అంటే ఎక్కడ గొడవ సృష్టిస్తూ ఉన్నారో అప్పుడు మాత్రమే సుప్రీంకోర్టు తీర్పు వస్తూ ఉంది. ఏంటి దీని వెనుక దేని వెనుక ఉన్న మతలబ్ ఏంటిది? ఇవాళ వాస్తవంగా ఎస్టీలు సుప్రీంకోర్టుకు ఆశ్రయించేంత ఆర్థిక పరపతి లేదు, అయినా కూడా దాని వెనుక ఒక దాదాపు ఐదారు కోట్లు ఆ ఆర్థిక ధనాన్ని ఎవరు సమర్పిస్తా ఉన్నారు? అంటే ఇవాళ ఎస్టీ కాన్స్టిట్యున్సీ, ఇవాళ ఏదైతే మహిబాద్ జిల్లాని జనరల్ చేయాలని కుట్ర, డోర్నకల్ని జనరల్ చేయాలని కుట్ర, ఎక్కడైతే ఎస్టీ జనాభా ఉన్నటువంటి దాని మీద ఈ కొట్లాటతోటి వీళ్ళు తీసేయాలనేటువంటి భయభ్రాంతులు సృష్టించి ఇవాళ క్లియర్గా మన హక్కులు లాక్కునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మొన్న జడ్పీ చైర్మన్ ఇక్కడ ఇది ఏదైతే టెన్ ఇయర్స్ రిజర్వేషన్ ఉండాలని చెప్పేసి చెప్పారు, ఆ ఆ జడ్జి ఏదైతే ఆ జీవో ఉన్నప్పటికీ ఇవాళ మైబాద్ని జనరల్గా ఎట్లా మారుస్తారు, కొత్తగూడాన్ని జనరల్గా ఎట్లా మారుస్తారు? అంటే దీని వెనుక కుట్ర ఏంటంటే ఎక్కడ ఎస్టీ జనాభా ఎక్కువ ఉందో వాళ్ళ వెనుక కుట్ర చేసి ఇక్కడ హక్కులు లాక్కునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి నేను ఆదివాసీ బిడ్డలకు ఏమంటా ఉన్నానంటే వెరీ క్లియర్గా మీరు మీరు మోసానికి లొంగకండి, మీరు అన్యాయానికి లొంగకండి అని చెప్తూ ఇవాళ అదే సోయం బాబురావు గారు ఇవాళ ఆదిపక్ష ఏదైతే ఆదివాసులు అనేటువంటి తొమ్మిది తెగల పక్షాన ఏదైతే ఉండాల్సినటువంటి సోయం బాబురావు మీ ఏదైతే పార్లమెంట్లో ఇవాళ ఆయన మాట్లాడిన మాట కూడా నేను మీడియా ముందు తీసుకొస్తా ఉన్నా, దయచేసి ఆ విషయాన్ని కూడా మీరు, ఎందుకంటే వెరీ క్లియర్గా ఇది ఎందుకు చెప్తా ఉన్నా అంటే ఎక్కడైతే ఎక్కడైతే వెరీ క్లియర్గా బంజారా బిడ్డలు ఈ తెలంగాణలో ఒక గొప్ప ఇతిహాసాన్ని కలిగి ఉన్నారు కాబట్టి మీరు మన తెగల మధ్య గొడవలు సృష్టించి హక్కులు లాక్కునే ప్రయత్నం చేయవద్దని నేను మీడియా ముఖంగా ఈ బంజారా లంబాడి అదే ఆది ఏదైతే ఆదివాసీలు ఉన్నటువంటి అందరము ఏదైతే మన హక్కులు మనము పొందాల్సినటువంటి మనము ఇవాళ తెగల మధ్య చిచ్చుపెట్టి హక్కులు కోల్పోయేలా చేయవద్దని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నా. Thank you.
జై సేవాలాల్.
జై సేవాలాల్.